ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మిత్రులారా, వర్షాలు బాగా పడుతున్నాయి. కొండాపూరే కాకుండా హైదరాబాద్ మహానగరం అంతా కూడా ఒక జలాశయం అయిపోయింది. ఎక్కడ రోడ్లు చూసినా రోడ్లన్నీ కూడా నది నదుల్లా కనపడుతున్నాయి, సెలయేరులాగా కనపడుతున్నాయి. మనుషులంతా కూడా మోకాళ్ళ పైకి కాళ్ళు బట్టలు లాక్కొని నానా కష్టపడుతూ ఒళ్ళంతా తడుపుకుంటూ నడుస్తూ ఉన్నారు. అంత భయంకరమైన వర్షాలు మనం ఎప్పుడు కూడా ఈ మధ్యకాలంలో చూడలేదు కొండాపూర్లో. అలాంటి సమయంలో శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆవిర్భావాన్ని మనం స్మరణ చేసుకుంటూ ఉన్నాం. ఇవాళ పోతన మహాభాగవతం దశమస్కంధంలో వస్తుంది. ఇందులో బ్రహ్మాదులంతా కూడా బ్రహ్మ బ్రహ్మాది దేవతలంతా వచ్చి దేవకీదేవి గర్భంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మని సేవిస్తూ అంటే స్తుతిస్తూ ఉన్నారు. ఎలా దూషిస్తున్నారు అంటే, మహానుభావ, నువ్వు సత్యమే వ్రతంగా ఉన్నటువంటి వాడి, సత్యవ్రతుడివి నీవు. నిత్యత్వం అనేటటువంటి యోగ సిద్ధి ప్రాప్తించడానికి నీవే కదా ఆధారం. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది కాలస్వరూపుడమైనటువంటి నీకు మాత్రమే తెలుసు. పంచమహాభూతాలు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవన్నీ కూడా నీల నీ అందే జన్మిస్తూ ఉన్నాయి, నీలో లయమవుతూ ఉన్నాయి. ఈ ఐదు భూతాల్లో కూడా నీవే నిండి ఉన్నావు. పంచభూతాలు ప్రళయంలో అణిగిపోయిన తర్వాత కూడా నీవంటూ ఉంటూనే ఉంటావు. సృష్టిలో ఉన్న సత్యమనేదే నీ వాక్కు అని చెప్తూ అలాంటి నేను ఆశ్రయిస్తూ ఉన్నాం. మాయా అనేది నీ అధీనంలో ఉంటుంది కాబట్టి ఆ మాయ చేత కప్పబడినటువంటి అజ్ఞానం ఆవరించినటువంటి వాళ్ళు నీకు నీలో భేదభావాన్ని చూస్తూ ఉంటారు. కానీ పండిత సమదర్శన అన్నట్లు పండితులైనటువంటి వాళ్ళు మాత్రమే ఒకే మనసుతో ఆలోచిస్తూ నీ దివ్య దర్శనం చేస్తూ ఉంటారు, నీ అంతర్యామిత్వాన్ని భావిస్తూ ఉంటారు. వాళ్ళ హృదయాంతరాలను ప్రార్థించారు. చెప్పి జీవులందరికీ కూడా నువ్వు ఈశ్వరుడివి. ఈ సృష్టిలో సంసారం అనేటటువంటి ఒక వృక్షం ఉందా ఉంటుందంటారు, దానికి ప్రకృతి అనేటటువంటి మూలం పాదు అంటారు, సుఖదుఖాలు అనేటువంటివి రెండు ఫలాలు అంటారు.
అంటూ ఈ ఇదంతా కూడా చెప్తున్నారు. ఇప్పుడు అలాంటి అద్భుతమైన సంసార వృక్షాన్ని పుట్టించడానికి, రక్షణ చేయడానికి, మళ్ళీ లయం చేయడానికి నీకొక్కడికే సా సాధ్యమవుతుంది. జ్ఞానులైనటువంటి మహానుభావులు తమ మనస్సును ఏ వైపు కూడా పోనీయకుండా నిశ్చలమైన బుద్ధితోటి నీ యందే లగ్నం చేస్తారు. అందువల్ల వారు నీ పాదమనే నావ ఆధారంతో భయంకరమైన మహాసంసార సాగరాన్ని ఆవుదోడు అడుగును దాటిన తేలిగ్గా వాళ్ళు దాటగలుగుతూ ఉన్నారు. స్వామి, నిత్యము కూడా మంచి మాట చెప్తాడు పోతన గారు. నిత్యము కూడా ఎన్ని శరీరాలు అవసరమైతే అన్ని శరీరాలు ధరిస్తూ లోకాలకు క్షేమం కలుగజేస్తూ ఉంటావు. ఆ శరీరాలతో నీవు మంచివారికి అందరికీ శుభాలు చేకూరుస్తావు, దుర్మార్గులకు శిక్షణ విధిస్తూ ఉంటావు. మంచివారికెల్ల మంగళప్రదలయ్యు, మంచివారికెల్ల మంగళప్రదలయ్యు, అల్ అల్ అల్లులకు మేలుగా అని ఎట్టి తనువులెన్ని అయినా తాల్చి లోకములకు క్షేమమెల్ల ప్రొద్దు చేయుదీవు. ఎరిగిన వారల మనసును కొరమారిన ఎరుకలిరిగి కొందరు నీ పేరు ఎరింగియు తలపగనల్లరు పరతులు అధోగతుల జాడ పద్మదళాక్ష. చాలామంది నాకు అని తెలుసులేవయ్యా, నువ్వు చెప్పేది ఏంది అని మాకు తెలుసు, మేము రాకాల గుడికి, మాకు బాగా చెప్పేది ఏంది, మేము ఎన్నో చదువుకున్నాం, అబ్బో ఎన్నో శాస్త్రాలు చదివామని చెప్పి గప్పాలు కొడుతూ ఉంటారు మన వాళ్ళు. నీ నామ సంకీర్తన నిజంగా జ్ఞానులైనటువంటి వాళ్ళకి నీ నామమే ప్రధానము, అది రక్షిస్తుంది. కొందరు జ్ఞానులు మాకు అన్నీ తెలుసు అనుకుంటూ ఉంటారు. దుష్టులైనటువంటి పనికిమాలిన విషయాలతోటి ప్ర పనికిమాలిన తెలివితేటలతోటి నీ నామ సంకీర్తన చెయ్యరు, మాకు అన్నీ తెలుసు అంటారు. పైగా అట్లా ప్రవర్తించి అధోగతులైనటువంటి వాళ్ళని కూడా చూసి కూడా వీళ్ళు నేర్చుకోరే. నీ వారై నీ దశ తమ భావంబుల నిలిపి ఘనులు భయవిరహితులై ఏ విఘ్నంబులు చెందగా నీ వరలటి మేటి చోట నెగడుదరీశా. నిజంగా గొప్ప వాళ్ళైనటువంటి వాళ్ళు తమ సొంతం అంటూ ఏమీ లేకుండా నీకు సంబంధించిన వాళ్ళుగా నీ వాళ్ళుగా ఉంటారయ్యా. నీ అందే తమ భావాలను నిలిపి ఉంచడం వల్ల వాళ్ళ భయం అనేది ఏమీ ఉండదు, ధైర్యంగా ఉంటారు. నీ ఎందు హృదయాలను నీకు నిలపడం వల్ల విఘ్నాలేవి కూడా వాళ్ళని దరి కూడా చేరవు. నువ్వు ఎక్కడ ఉంటావో అదంతా దివ్యలోకంగానే భావి భాసిస్తూ ఉంటుంది అని చెబుతూ బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు అనే నాలుగు ఆశ్రమాల ప్రజలు నిన్ను సేవిస్తూ ఉంటారు. అన్ని లోకాల్లో కూడా సత్వమయమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది, క్షేమం చేకూర్చేటటువంటిదైనటువంటి నీ ఆ దివ్య దేహాన్ని నీవు పొందుతూ ఉంటావు అని శ్రీమన్నారాయణ సత్వగుణమే కదా నీ రూపు అని చెబుతూ వారిని కీర్తిస్తూ ధరణీభారము వోసెను ధరణీభారము వాసెను పురుషోత్తమ ఈశ నీదు పుట్టువున భవచ్చరణాంబుజములు ప్రాపున ధరణియునాకసముగా అంచదము నీ కరుణన్. మహానుభావ ఈశ్వర, నీవు జన్మించడం వల్ల ఈ భూభారం తగ్గిపోతుంది. నీ పాదపద్మాలు మాకు అండగా ఉండగా నీ దయ వల్ల భూమి ఆకాశం ఎక్కడ ఉన్నాయో మేము చూడగలుగుతాము. అయినా నువ్వు పుట్టడం ఏంటయ్యా? అసలు నీ పుట్టుక ఏమిటి? నువ్వు స్వయంభూమి, నీకు నువ్వే జన్మిస్తూ ఉంటావు. ఎక్కడెక్కడైతే ధర్మం రక్షించాలో అక్కడక్కడ నీకు నువ్వే అవతరిస్తూ ఉంటావు. అయినా లోకరీతికి అలవాటు పడ్డ వాళ్ళం కాబట్టి పుట్టువులేని నీకభవ, అసలు నీ పుట్టుకే లేదు కదయ్యా. పుట్టువులేని నీకభవ పుట్టుడు క్రీడయు కాక పుట్టుటే. ఎట్టనుడన్ భవాది ఎట్టడునన్ భవాది దశలను చీవు జీవుల యందు అవిద్య తా చుట్టుచునుండు గాని నేను చుట్టి నిన్ను చుట్టెంబలే కొంత సుంటి చుట్టగలేమి తత్క్రియల చొక్కని యొక్కటి ఈశ్వర. అసలు పుట్టడమే నీకు లేనటువంటి వాడి నువ్వు, నీకు పుట్టుకంటూ వేరే ఏమీ లేదు. అలాంటి నువ్వు ఇలా పుట్టడం అనేటటువంటిది నీకేదో ఆట కానీ నీకేదో క్రీడ కానీ పుట్టుక కాదు కదా. అది అలా ఉంటే జన్మ మరణం ఇవన్నీ కూడా మాయ కారణంగా జీవుల్ని ఆవరిస్తూ ఉంటాయి. కానీ నిన్ను మాత్రం ఆ మాయాదేవి పక్కన నిలబడి కూడా స్పృశించలేక దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ మాయామయమైనటువంటి క్రియలు దేనిలోనూ కూడా నువ్వు చిక్కుకోకుండా చిక్కుపడకుండా ఏకైక మూర్తిగా నిలబడిపోతావు. కాబట్టి ఈ జగత్తులన్నిటికీ కూడా జగదీశ్వరుడు నీవు స్వామి అని ప్రార్థన చేస్తున్నారు అని ఒక అద్భుతమైన విషయం చెప్పారు. గురు గురుపాఠీనమవై గురుపాఠిన గురుపాఠినమవై జలగ్రహమవై దశావతారాలు. గురుపాఠినమవై జలగ్రహమవై కోలంబవై శ్రీ నృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతాభర్తవై ధరణీనాథుడవై దయాగుణ గణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మ్రొక్కెద ఏ మొక్కెదము ఇలా భారం వారింపవే. స్వామి, ఎన్నో అవతారాలు ఎత్తావయ్యా మా కోసంగా, ఎన్నో కళ్యాణ గుణాలతో భాషించావు, ఎంత ఔదార్యంతో దయతో లోకాలను రక్షించావు. మహామత్స్య స్వరూపంగా, కూర్మమూర్తిగా, వరాహ రూపం వరాహ రూపంతో నరసింహుడుగా, వామనమూర్తిగా, హయగ్రీవుడుగా, పరశురాముడుగా, సాక్షాత్తు శ్రీరామచంద్రుడుగా లోకాలను రక్షించినటువంటి నీకు ఇది ఇదే మేము నమస్కారం చేస్తున్నాం. ఈ భూమి భారాన్ని తొలగించవలసిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాము అన్నారు అని వాళ్ళు పడే బాధలు చెప్తున్నారు. స్వామి, ముచ్చిరియున్నది లోకము నిశ్చలు సంసార నిశ్చలు కంసాది కలుడు నిర్దయలేతన్ మచ్చిక గావగవలయను విచ్చేయము తల్లి కడుపు వెడలి ముకుందా. కంసుడు మొదలైన దుర్మార్గులు క్రూరంగా వేధిస్తూ బాధిస్తూ ఉంటే ఈ లోకం నిత్యం దుఃఖంలోనే మునిగిపోయి ఉంది. ఈ లోక మహానుభావ ముకుంద గోవింద, ఈ లోకాన్ని ఎలాగైనా కాపాడడానికి తల్లు కడుపులో నుండి వెంటనే నువ్వు బయటికి రావయ్యా అని వీళ్ళంతా ప్రార్థిస్తూ ఉన్నారు. అని ఎవరున్నారు నీ కడుపులో? తల్లి తల్లి నీ ఉదరంబులోన ప్రధాన పురుషుడున్నవాడు, తల్లి నీ ఉదరంబులోన ప్రధాన పురుషుడున్నవాడు, ఎల్లి పుట్టెడి కంసజే భయమెంత లేదు, నిజంబు మాకెల్లవారికి భద్రమయ్యడు, ఇంక నీ కడుపెప్పుడు జల్లగావలే యాదవావళి సంతసంబున పొంగగన్. ఈ బ్రహ్మాదేవతలంతా వచ్చి దేవకీదేవి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు స్వామిని. తల్లి, నీ గర్భంలో నారాయణుడు ఉన్నాడమ్మా, మహావిష్ణువు ఉన్నాడు, పురుషోత్తముడు ఉన్నాడు, రేపు పుట్టబోతూ ఉన్నాడు. కంసుడి వల్ల నీకు ఏ భయం అక్కర్లేదు, మా మాట చెప్పు, మా మాట నమ్ము, ఇవాళ నుంచి మా అందరికీ కూడా క్షేమం చేకూరుతుంది. ఎల్లవారికి భద్రమయ్యడు. ఇంకా యాదవులంతా సంతోషంతో పొంగిపోతూ ఉన్నారు. ఎల్ల వేళలా నీ కడుపు చల్లగా వర్ధిల్లాలి అని ఆశీర్వాదం చేశారు. అప్పుడు ఆ అప్పుడు ఆ మహావిష్ణువును ముందు పెట్టుకొని విష్ణువును స్తుతించి దేవకీదేవిని దీవించి బ్రహ్మ మహేశ్వరులతో సహా వాళ్ళు వెళ్ళి వెనక్కి వెళ్ళిపోయినారు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఆవిర్భవించబోతూ ఉన్నాడు. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయ్యను తాపస మందార మాకు దయచేయగదే.